అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కలవారి కోడలు 5వ భాగం. రచన గోగినేని మణిగారు. నానమ్మ నిద్రపోయాక పడక కుర్చీలో వాలుగా పడుకున్న నాన్నగారు నన్ను పిలిచారు. ఏదో మాట్లాడటానికని తెలుస్తూనే ఉంది. నాన్నగారికి దగ్గరగా మోడా లాక్కుని కూర్చున్నాను. ఏంటి నాన్న ఆలోచిస్తున్నారు అడిగాను. చాలా మెల్లగా, అదే నీ పెళ్లి గురించి విష్ణు అడిగారు కదా అన్నారు. మీకు ఇష్టం లేదా? నా గొంతు కొంచెం వణికింది. విష్ణు గురించి ఏ అభ్యంతరం లేదు, ఆనందంగానే ఉంది. వాళ్ళ కుటుంబం గురించి మనకేమీ తెలియదు. రామబ్రహ్మం ఫోన్ ద్వారానే పరమేశ్వరం గారిని ఇంకా తనకు తెలిసిన ఇద్దరు ముగ్గురిని వాకప్ చేస్తే అందరూ చాలా మంచి కుటుంబం అనే చెప్పారు. మరి అభ్యంతరం ఏమిటో ప్రశ్నార్థకంగా చూశాను. నీ పెళ్ళి అనుకోగానే ఎందుకోగాని నాకు నా అనుభవాలే గుర్తుకొస్తున్నాయి. అందుకే కొంచెం ఆలోచనలో పడ్డాను. సుజీ, మీ అమ్మ గిరిజ సహజంగా చనిపోలేదు, చంపబడింది అన్నారు. నాన్న గొంతు అదో మాదిరిగా ఉంది. ఏమిటి నాన్న ఏమంటున్నారు? నివ్వెరపాటుతో అడిగాను. సుజీ, సందర్భాన్ని బట్టి నీకు కొన్ని విషయాలు చెప్పటం అవసరం అనిపిస్తోంది పైకి చూస్తూ అన్నారు. ఆ రోజుల్ని కళ్ళ ముందుకు తెచ్చుకుంటున్నట్టుగా ఒక క్షణం నిశ్శబ్దంగా ఉండి మొదలెట్టారు. ఎవరో బంధువుల పెళ్లిలో నన్ను చూసిన కమలాకరం గారు వాళ్ళ అమ్మాయి గిరిజతో నా పెళ్లి చేయటానికి మాట్లాడమని మా ఇంటికి ఒక పెద్ద మనిషిని పంపించారు. కమలాకరం గారు పేరున్న పెద్ద పారిశ్రామికవేత్త. ఆయనతో సంబంధం అంటే మా వాళ్ళు పొంగిపోయి ఆనందంగా అంగీకరించారు. ఆస్తిపాస్తులున్న అందమైన అమ్మాయి, నాకే అభ్యంతరం లేకపోయింది. పెళ్ళయ్యాక నేను వాళ్లతో పాటుండి వాళ్ళ వ్యాపారాలు చూడమనే ప్రతిపాదన వస్తే నేను అంగీకరించలేదు. గిరిజ పేర నా పేర జాయింట్ అకౌంట్లో కొంత డబ్బేశారు. అది మా కాపురం చెడిపోవటానికి ప్రధాన కారణం అయిందనుకుంటాను. గిరిజకు విపరీతమైన షాపింగ్ అలవాటుంది. లెక్క లేకుండా చీరలు, నగలు, ఏవో వస్తువులు కొంటూ ఉంటే నేను అమ్మ మొదట్లో మెల్లగానే అభ్యంతరం చెప్పాం. గిరిజకి ఎవరి మాట వినని మొండితనం ఉండేది. నా డబ్బు నా ఇష్టం అని మాట్లాడేసరికి మేం చేయగలిగిందే లేక ఊరుకున్నాం. ధనవంతుల ఇంట గారాబంగా పెరిగిన అమ్మాయికి అది సహజమేనని సరిపెట్టుకున్నాం. నాలాంటి మధ్యతరగతి వాడైతేనే అటువంటి మొండితనాన్ని సహించి సర్దుకుంటాడనే ఉద్దేశంతోనే కమలాకరం గారు మా పెళ్లి చేసుంటారని నాకు అనిపించింది. గొప్ప ఇంట్లో పెరిగొచ్చిన కోడలికి కొన్ని సౌకర్యాలుంటేనే బాగుంటుందని మా నాన్న ఊళ్ళో ఉన్న పొలం అమ్మి ఇల్లు కట్టారు. మా ఇద్దరి పేర ఉన్న డబ్బంతా గిరిజ ఖర్చు చేసేసిందని మాకు తెలియదు. వాళ్ళకొక్క మాటైనా చెప్పకుండా మేము ఆ డబ్బుతోని ఇల్లు కట్టుకున్నామని గిరిజ తల్లిదండ్రులు బంధువుల దగ్గర ఆరోపణలు చేశారు. అటు ఇటు ఉన్న మధ్యవర్తులు బంధువుల వల్ల మనస్పర్ధలు పెరిగి పెద్దవయ్యాయి. గిరిజ నా అప్పగించారు. నిన్ను కేవలం నా సంపాదనతోనే పెంచాలనుకున్నాను.
పెరిగి పెద్దవయ్యాయి. గిరిజ కూడా నిజం చెప్పకుండా తల్లిదండ్రుల ఆరోపణలకే సపోర్ట్ ఇస్తున్నట్టుగా ప్రవర్తించింది. వాళ్ళకి భయపడిందో ఏమో తెలియదు. సంవత్సరం వయసున్న నిన్ను తీసుకుని పుట్టింటికి వెళ్ళిన గిరిజ తర్వాత మళ్ళీ మా ఇంటికి రాలేదు. కోడలిని పంపించమని అడగడానికి వెళ్ళిన అమ్మా నాన్నలతో వాళ్ళందరూ చాలా అవమానకరంగా మాట్లాడటంతో మేం చేయగలిగిందేమీ లేకపోయింది. కమలాకరం గారి అబ్బాయి పెళ్ళయింది. మాకు పిలుపు లేదు. దిగులుతోనో ఎందువలనో కానీ నాన్న ఆరోగ్యం పాడైంది. నాన్న చనిపోయినప్పుడు కూడా గిరిజ రాలేదు. కానీ కొంతకాలం తర్వాత వదినతో గొడవ పెట్టుకుని గిరిజ మా ఇంటికి నేను వెళ్ళిపోతానంటూ బయలుదేరితే నువ్వు రావని వాళ్ళకి తెగేసి చెప్పాక ఇప్పుడు వెళ్తే మాత్రం మన పరువేంగాను అని వాళ్ళ అన్నయ్య బలంగా నెట్టాడంట. తగలరాని చోట దెబ్బ తగిలిందో ఏమో గాని కింద పడిన గిరిజ మరి లేవలేదు. ఈ విషయాలు ప్రత్యక్షంగా చూసిన వాళ్ళింట్లో నౌకర్లే తర్వాత చెప్పారు. మేం పెట్టిన హింసల వల్లే అనారోగ్యం పాలై చివరికి ప్రాణాలే పోగొట్టుకుందని వాళ్ళు అప్పుడు మమ్మల్నే నిందించారు. నిన్ను నా దగ్గరికి తెచ్చుకోవాలనే ప్రయత్నాలు ఫలించలేదు. కానీ తర్వాత గిరిజ నానమ్మగారే తల్లి లేని పిల్ల తండ్రి కూడా లేనట్టుగా బతకటం ఎందుకని కొడుకుతో మనవడితో ఘర్షణ పడి నిన్ను నాకు అప్పగించారు. మంచి మనసున్న ఆ మహాతల్లి నాకు చేసిన మహోపకారం అది. ఆవిడ ఆస్తిపాస్తుల పెట్టుబడితోనే కమలాకరం గారు గొప్పవాడయ్యారు. అందుకేనేమో ఆవిడ మాట జవదాటానికి కూడా ఆయన సాహసించరు. తర్వాత గిరిజ ఆస్తిపాస్తుల్ని నగల్ని అన్నింటినీ నాకే అప్పగించి మేజర్ అయ్యాక నీకు చెందాలనే ఏర్పాటు చేయించారు ఆవిడ. గిరిజ సుఖంగా కాపురం చేసుకోవాలనే విషయం కంటే తన ఆస్తిపాస్తులు భద్రంగా ఉంచాలనే దానికే ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చి లేనిపోయిన ఆరోపణలతో మేము విడిపోవటానికి గిరిజ తల్లిదండ్రులే కారణమయ్యారు. కానీ వాళ్ళ నాన్నమ్మగారు మాత్రం నన్నే ఎక్కువగా నమ్మి నిన్ను నీ ఆస్తిపాస్తుల్ని నాకు అప్పగించారు. నిన్ను కేవలం నా సంపాదనతోనే పెంచాలనుకున్నాను. వాళ్ళు ఇచ్చిన ఆస్తిపాస్తులనిచ్చి నేను ఇప్పటి వరకు పైసా అయినా ముట్టుకోలేదు. స్థలాల విలువ ఇప్పుడు కోట్లలో ఉంది. నగలన్నీ లాకర్లోనే ఉన్నాయి. ఫిక్స్డ్ డిపాజిట్లు, రాబడి, ట్యాక్సులు వగైరా వ్యవహారాలన్నీ రామబ్రహ్మమే చూస్తున్నాడు. నాన్నగారు 2 నిమిషాలు మౌనంగా కళ్ళు మూసుకుని ఉండిపోయారు. నాకిదంతా విచిత్రంగా ఉంది. ఫోటోలో చూసిన అమ్మ రూపం అస్పష్టంగా కళ్ళ ముందు కదిలింది. మనసు మార్చుకుని అమ్మా నాన్నగారి దగ్గరికి రావాలనుకున్న తరుణంలో దురదృష్టవశాత్తు ప్రాణాలనే పోగొట్టుకుంది. అమ్మ వెనుక ఇలాంటి విషాదం ఉన్నందువలనేనేమో నాన్నగారు నానమ్మల నోటి వెంట ఎప్పుడో తప్ప అమ్మ గురించిన కబుర్లు ప్రస్తావనకు వచ్చేవి కావు. ఒక్క క్షణం నా మనసు ఆర్తిగా అమ్మ అని పలవరించింది. ఇదంతా కథలా వింతగా ఉంది నాన్న అన్నాను. నాన్నగారు నిట్టూర్చారు. నిజమేనమ్మా, కొందరి జీవితాల్లో కథల్ని మించిన మలుపులుంటాయి. ఆ మలుపుల్లో కొందరిని అదృష్టం వరిస్తే కొందరిని దురదృష్టం వెంటాడుతుంది. కమలాకరం గారి కుటుంబాన్ని చూశాకనే ఆస్తిపాస్తులనేవి మనుషుల్లో ఎంతటి అహంకారానికి కారణాలవుతాయో మాకు అర్థమైంది. అందరూ అంతేనని అనలేం, మినహాయింపులు ఎప్పుడూ ఉంటాయి. నిన్ను సాదాసీదాగా పెంచడమే కాదు, మనలాంటి మధ్యతరగతి కుటుంబాల్లో యోగ్యుడైన వ్యక్తిని చూసి పెళ్లి చేసి ఆ తర్వాత ఎప్పుడో ఈ ఆస్తిపాస్తుల వివరం చెప్పి అప్పగించాలని అనుకున్నా.
ఒక నిమిషం మళ్ళీ మౌనంగా ఉండిపోయారు. ఆ రోజులను తలుచుకుంటే ఇప్పటికీ నాన్నగారి మనసు బరువెక్కుతోంది కాబోలు. మా నాన్న చనిపోయే ముందు రోజుల్లో తరచూ ఒక మాట అంటూ బాధపడుతూ ఉండేవాళ్ళు. గొప్పవాళ్ల సంబంధం వచ్చిందనే మురిపంలో వెనక ముందు ఆలోచించుకోలేకపోయాం. కయ్యానికైనా వియ్యానికైనా సమాన స్థాయి ఉండాలన్న పెద్దల మాటను పెడచెవిన పెట్టినందుకు నీ జీవితం అన్యాయం అయిపోయింది. మనది వాళ్లతో సమాన స్థాయి కానందువల్లే మేం చేసిన తప్పేమిటి అని వాళ్ళ నిలదీసి అడిగే అవకాశం మనకు లేకుండా పోయింది. అంతస్తుల తారతమ్యం వల్లే అహంకారంతో వాళ్ళు గిరిజ ఆస్తిని మేం ఖర్చు చేయలేదని, డబ్బు కోసం వేధించలేదని మేం చెప్పిన మాటల్ని విననే లేదు. నిజ నిజాలు తెలుసుకునే ప్రయత్నం చేయకుండా అమ్మా నాన్నల్ని అవమానించారు. ఆ అవమాన భారమే నాన్నని కృంగదీసింది. ఒక్క క్షణం ఆగి మళ్ళీ అన్నారు, విష్ణు లాంటి వ్యక్తి అల్లుడు కాబోతున్నందుకు ఒకవైపు సంతోషంగానూ ఉంది, వాళ్ళ కుటుంబంతో నీకేమైనా ఇబ్బందులు ఎదురవుతాయేమోనని భయమూ కలుగుతోంది. నా జీవితంలో అనుభవాలు అలాంటివి మరి. నాన్నగారు చెప్తుంటే ఏమనాలో నాకు తోచలేదు. నిశ్శబ్దంగా ఉండిపోయాను. నా వైపు చూస్తూ అన్నారు, సుజీ, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నేను ముందు అనుకున్నట్టుగా కాకుండా నీ ఆస్తిపాస్తుల వివరాలన్నిటితో నిన్ను వాళ్ళింటికి సమాన స్థాయి కోడలుగానే పంపించడం బాగుంటుందని అనుకుంటున్నాను. వద్దు నాన్న, అలాంటి ఆలోచనే వద్దు, నేను వెంటనే అన్నాను. రామబ్రహ్మ అంకుల్ ద్వారా విష్ణుకి ఈ విషయాలేం తెలియవుగా? రామబ్రహ్మానికి తప్ప వాళ్ళింట్లో వాళ్ళకు కూడా ఎవరికీ తెలియదు అన్నారు. విష్ణు నన్ను ఇలాగే మీ కూతురుగానే ఇష్టపడ్డారు. విశ్వనాథం గారి అమ్మాయిగానే నేను వాళ్ళింటికి వెళ్తాను, కానీ కమలాకరం గారి మనవరాలుగా కాదు, నాన్నగారితో స్థిరంగా అన్నాను. నాన్నగారిని చూస్తుంటే నాకు అద్భుతంగా ఉంది. ఇంత ఆస్తి ఉండి నాన్నగారు చాలా సామాన్యంగా ఒక మామూలు ఉద్యోగస్తుల్లా నిరాడంబరంగా బ్రతికారా? నన్ను వైభవంగా కాకుండా వ్యక్తిత్వం గల అమ్మాయిగానే పెంచాలనుకున్నారు. అది చాలా గొప్ప విషయంగా అనిపించింది. అమ్మతో తన ఎడబాటుకు కారణమైన ఆస్తిపాస్తుల్ని తాకకుండా కేవలం తన స్వార్జితంతోనే నాన్నగారు నన్ను పెంచారు. నా మనసంతా ఒక విధమైన భావోద్వేగంతో నిండిపోయింది. నేను లేచి కింద కూర్చుని నాన్న ఒళ్ళో తలపెట్టుకున్నాను. నాన్న, విష్ణు వాళ్ళింట్లో పెద్దవాళ్ళు నన్ను చిన్నచూపు చూసినా అవమానించినా నేను నేనుగానే ఎదుర్కొంటాను. ఈ ఆస్తిపాస్తుల అర్హత నాకొద్దు. అది నాకు ఆనందాన్ని కలిగించదు కూడా. ఆ వ్యవహారాలన్నీ మీవే. ఎప్పుడు ఏం చేయాలన్నది తర్వాత ఎప్పుడో ఆలోచించి నిర్ణయించండి. అక్కడ వాళ్ళింట్లో వాళ్ళ మధ్య కాకుండా మీ దగ్గరే పెరగటం నా అదృష్టం, నాకు దక్కిన వరం, అది చాలు నాకు. అప్రయత్నంగా నా కళ్ళు తడయ్యాయి. నాన్నగారు ఏదో ఆలోచిస్తున్నట్టుగా మెల్లగా నీ ఇష్ట ప్రకారమే చేస్తాను అన్నారు. అమ్మ ద్వారా సంక్రమించిన ఆస్తిపాస్తులేవో అప్పుడప్పుడు అనుకునే మాటలను బట్టి నాకు తెలుసును కానీ వాటి విలువ కోట్లల్లో ఉంటుందని ఇప్పుడే తెలిసింది. ఆశ్చర్యంగా అనిపించిందే తప్ప అదనంగా ఆనందమేమీ కలగలేదు. విష్ణు లాంటి వ్యక్తిని భర్తగా పొందగలుగుతున్నానన్న ఆనందమే మనసంతా నిండి ఉంది. మరునాడు సాయంకాలం నేను కాలేజీ నుంచి ఇంటికొచ్చేసరికి నాన్నగారు రామబ్రహ్మ అంకులు వాళ్ళింటికి వెళ్ళారని నానమ్మ చెప్పింది.
పెళ్లికి అంగీకారమేనని విష్ణుకు చెప్పడానికే వెళ్ళారట. ఇంతలోనే విష్ణు దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. సుజనే, ఏదైనా సమస్య ఉంటే చెప్పచ్చుగా సీరియస్గా అన్నారు. దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలేదు. మీ నాన్నమ్మ గారితో మాట్లాడి ఏ విషయం చెప్తానని రామబ్రహ్మం గారితో మీ నాన్నగారు అన్నారట. ఇంట్లోనే ఉన్న వాళ్ళతో మాట్లాడటానికి ఎంతసేపు పడుతుంది? విషయం తెలిసి నాకు నవ్వొచ్చింది. పెళ్లి గురించి అన్నమాట. మీరు అనుకున్నట్టుగానే పెళ్ళి అంటే పనిష్మెంట్ అని కొందరు పెద్దవాళ్ళు అనుకుని పిల్లలకు పెళ్లి పేరుతో శిక్ష పడకూడదని జాగ్రత్తగా ఆలోచిస్తారు. ఆ పైన మీరేమో చాలా పై మెట్టు మీద ఉన్నారు. అంత ఎత్తుకు నన్ను పంపించడానికి నాన్నగారికి ఏవో సంకోచాలు ఉన్నాయి. అందుకే కొంచెం సమయం పట్టింది. తమాషాగా అయినా నిజమే చెప్పాను. పెళ్ళంటే పనిష్మెంట్ అని నా ఉద్దేశమా? ఎప్పుడు చెప్పాను? విష్ణు గొంతులో ఆశ్చర్యం. మీకు గుర్తులేదేమో, పద్మకి మీ సిఐ ఫ్రెండ్ ఫోన్ నెంబర్ ఇచ్చి మళ్ళీ ఆ రౌడీ అల్లరి చేస్తే ఫోన్ చేసి చెప్తే చాలు స్టేషన్కి తీసుకెళ్ళి శుభ్రంగా పెళ్లి చేసి పంపిస్తారని చెప్పారుగా. మీరే కాదు చాలామంది అలాగే అంటూ ఉంటారు. ఎవరైనా కింద పడి దెబ్బ తగిలిందనుకుంటే తగిలించుకుంటే మిగతా పిల్లలు అయిందా పెళ్ళి అంటూ నవ్వుతారు. అల్లరి చేసే పిల్లల్ని కూడా మీ నాన్నకి చెప్తే బాగా పెళ్లి చేస్తాడు అంటూ కొందరు పెద్దవాళ్ళు బెదిరిస్తారు. ఎవరో కొంతమంది దురదృష్టవంతులకు పెళ్లితో జీవితం శిక్షగా మారటం జరుగుతూ ఉండటం నిజమే కావచ్చు. అయితే మాత్రం జీవితంలోని అతి ముఖ్యమైన మధురమైన ఘట్టాన్ని పనిష్మెంట్తో పోల్చడం ఏం బాగుంటుంది? నాకు అస్సలు నచ్చదు. భలే జలక్కిచ్చావే అంటూ విష్ణు పెద్దగా నవ్వారు. వాడుకగా అందరూ అనే మాట నేను అన్నాను కాబోలు. సరే, నీ మాటను ఒప్పుకొని ఇక నుంచి ఆ అర్థంతో పెళ్లి మాటను ఉపయోగించను. ఇంతకీ నా ప్రశ్నకు సమాధానం రాలేదు. నాన్నగారు ఈ పాటికి అక్కడికి అని నేను అంటుండగానే వచ్చారు అంటూ ఫోన్ ఆఫ్ చేశారు. నేను కూని రాగాలు తీస్తూ పుస్తకాలు చదువుకుంటుంటే నానమ్మ వచ్చి నా మనవడు వచ్చాడ్రా అంది. ఎవరో బంధువులు కాబోలు అనుకుంటూ మనవడంటే ఎవరు, ఆ మధ్యన వచ్చిన ప్రకాశమా అని అడిగాను. నన్ను దత్తత తీసుకోవాలనుకున్న మనవడు అంది నానమ్మ ముసిముసి నవ్వుతో. అబ్బో, నీకు అర్థమైందన్నమాట అంటూ నానమ్మని బుగ్గను సాగదీసి విష్ణు వచ్చారా అంటూ హాలు గది దగ్గరకు వచ్చాడు. సోఫాలో కూర్చున్న విష్ణు చూపుడు వేలుతో గాలిలో ఏదో రాస్తున్నారు. విష్ణుకున్న అలవాటుని ఇంతకుముందు 2-3 సార్లు గమనించాను. ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు ఒక్కోసారి వింటున్నప్పుడు చూపుడు వేలు గాలిలో ఏదో రాస్తున్నట్టుగా కదులుతూ ఉంటుంది. నేను వెళ్ళి ఎదురుగా కూర్చుంటూ ఏమిటలా వేలుతో ఏదో రాస్తుంటారు అన్నాను. మొన్న మొన్నటి వరకు యథాలాపంగా ఏం మాట్లాడుతుంటే అదో లేక ఏదో ఒకటో, ఇప్పుడు మాత్రం మనసులో మారుమోగుతున్న ఒక్కొక్క పదం దాన్ని రాయటం అలవాటైంది. ఏమిటో అది అన్నట్టుగా చూశాను. ఇష్టమైన అమ్మాయి పేరు సుజనా అని నిజం అన్నారు. నా చూపులు ఒక్క క్షణం కిందకు వాలిపోయాయి. మాట మారుస్తూ నాన్న అటొస్తే మీరు ఇటొచ్చారే అని అడిగాను. నాకు కావాల్సిన సమాచారం తెలుసుకున్నాకనే ఇటొచ్చాను. రేపు నేను నెల్లూరు వెళ్ళాలి, అందుకే నీకు చెప్పి వెళ్తానని వాళ్ళకి చెప్పే ఇటొచ్చాను. ఉదయం ఆంటీ షాపింగ్కి వెళ్తుంటే నేను వెళ్ళాను, నీకోసం ఇది తీసుకున్నానంటూ పక్కనే ఉన్న ఒక పాకెట్ను నా చేతిలో పెట్టారు. తీసి చూశాను. చిన్న బార్డర్, అక్కడక్కడ చిన్న చిన్న పూలు, ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న నీలం రంగు జార్జెట్ చీర. చాలా బాగుంది. కానీ ఏమిటో మొహమాటంగా అనిపించింది.
ఇప్పుడు ఇది అంటుంటే విష్ణు చిరునవ్వుతో అన్నారు, ఎంగేజ్మెంట్ గిఫ్ట్గా అనుకో, మళ్ళీ వెంటనే ఒకవేళ మీ నాన్నగారు అభ్యంతరం చెప్తే ఓ ఫ్రెండ్గా ఇవ్వాలనుకున్నాను. మొత్తానికి ఈ రోజంతా నన్ను బాగా టెన్షన్ పెట్టారు అన్నారు. టెన్షన్ ఎందుకు? ఎందుకంటే సరిగా చెప్పలేను, కానీ చాలా టెన్షన్ పడ్డాను. నేను బాగా ఇష్టపడిన అమ్మాయి ఒకవేళ దొరకదేమోనని అయి ఉంటుంది. విష్ణు వైపు ఆశ్చర్యంగా చాలా ఇష్టంగా చూశాను. ఇక తర్వాత వాళ్ళ కుటుంబంలోని అందరి గురించి వివరాలు చెప్పారు. తన తల్లిదండ్రులు తన ఇష్టాన్ని కాదంటం అనేది ఉండదని, అంతస్తుల తేడా అనే సమస్య రాదని భరోసాగా అన్నారు. నా మనసు కొంచెం తేలిక పడింది. ఇక కుటుంబ సభ్యుల గురించి, ప్రత్యేకంగా తల్లి గురించి చెప్పేటప్పుడు విష్ణు కళ్ళల్లోకి వచ్చిన మెరుపుల్ని గమనించాను. వాళ్ళందరి మధ్య ఉన్న ఆత్మీయత అనుబంధాలకి ఆనందంగా కనిపించింది. ఇక అవసరాన్ని బట్టి నెల్లూరులో 2-3 రోజులుండి ఆ తర్వాత ఇంటికి వెళ్తానని, తల్లిదండ్రులతో మాట్లాడిన తర్వాత పెళ్ళి ఎప్పుడు ఏమిటి అనేది నిర్ణయించుకోవచ్చని విష్ణు చెప్పారు. నా ఫైనల్ ఎగ్జామ్స్ అయిన తర్వాతనే కాబట్టి తొందర లేదని నాన్నగారు వాళ్ళు అనుకున్నారు. విష్ణు వెళ్ళిన వారం 10 రోజుల వరకు ఫోన్ చేయకపోయేసరికి నాకు ఆందోళన కలిగింది. ఇంట్లో వాళ్ళు ఈ పెళ్లికి అంగీకరించలేదా, ఆ విషయం చెప్పడానికి ఇబ్బందిగా ఉండి ఫోన్ చేయలేదా, అంకుల్ ఫోన్ చేస్తే సెల్ ఆఫ్ చేసిందని అన్నారు. కొన్నాళ్ళు ఎదురు చూద్దాం, వాళ్ళు ఏం ఆలోచించుకుంటున్నారో టైం తీసుకొని ఇద్దామని సలహా ఇచ్చారు. అంతకుమించి చేసేది ఏముందని నాకే అనిపించింది. నా ఆలోచనలు మాత్రం పరిపరి విధాలా పోతున్నాయి. మతి స్థిమితంగా ఉండట్లేదు. 15 రోజుల తర్వాత అంకుల్కి విష్ణు దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. విష్ణు నాన్నగారికి పెరాలసిస్ రావడం వలన హాస్పిటల్లో చేర్పించారు. ఆ హడావిడిలో ఉన్నారట. ఈ విషయం తెలిసి అందరం బాధపడ్డాం. ఆ తర్వాత విష్ణు మాతోనూ మాట్లాడారు. సుమారుగా నెల రోజుల పైన హాస్పిటల్లో ఉంచి విష్ణు నాన్నగారిని ఇంటికి తీసుకొచ్చారు. కాలు చెయ్యి కొంచెం స్వాధీనంలోకి వచ్చినా ఆయన ఆరోగ్యంలో తేడా వచ్చింది. ఎవరిని గుర్తుపట్టనట్టుగా కోమా లాంటి స్థితిలో ఉన్నారు. నేను పూర్తిగా ఎగ్జామ్స్ మీద దృష్టి పెట్టి చదువులో మునిగిపోయాను. నా ఎగ్జామ్స్ అయిన 2 రోజులకు విష్ణు వచ్చారు. విష్ణులో ఏమిటో మార్పు కనిపించింది. ఆశ్చర్యంగా అనిపించింది. అలసటగానే కాదు, ఏదో శక్తికి మించిన భారాన్ని మోస్తున్నట్టుగా కనిపించారు. విష్ణు మనసులోని దిగులునంతటినీ దోసిళ్లతో తోడి పారేయగలిగే శక్తి నాకుంటే ఎంత బాగుండు అనుకుంటూ నిట్టూర్చాను. విష్ణులో అంత మార్పుకు తండ్రి అనారోగ్యమే కాకుండా బిజినెస్లో చిక్కులు కూడా తోడయ్యాయేమో అనిపించి ఆ మాట విష్ణుని అడిగాను. వెనక్కి జారగిలబడి తల క్రింద 2 చేతులు పెట్టుకుని గట్టిగా నిట్టూర్చి, ఒక రకంగా కాదు సుజన, ఏమిటో చాలా రకాలుగా ఒత్తిడుంది, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాంలే అన్నారు. తర్వాత మళ్ళీ నీ సంగతులు ఏమిటని అడిగారు. విష్ణు వెళ్ళిన తర్వాత ఫోన్ చేయకపోవడంతో నేను అనుభవించిన ఆందోళనంతా వెళ్ళగక్కాను. నిజమే, తండ్రికి బాగాలేదు, కానీ ఆ ఒక్క మాట అయినా చెప్తే సరిపోయేదిగా. నాన్నగారు ఏ విషయమో చెప్పకుండా ఒక్కరోజు ఆలస్యం చేసినందుకే టెన్షన్ పడ్డానంటూ సీరియస్ అయ్యారు. మరి నా పరిస్థితి ఎందుకు ఊహించుకోలేకపోయారు? నేను ఇంత సీరియస్గా అడుగుతుంటే విష్ణు చిరునవ్వుతో వినటం నాకు కొంచెం కోపం తెప్పించింది. చురుగ్గా చూస్తూ, మీకు మాత్రం తమాషాగా అనిపిస్తుందా అని అడిగాను. నీ చివాట్లు నాకు అలవాటేగా, ఇష్టం కూడాను. చివాట్లు ఇష్టమా? అవును, అందమైన అమ్మాయి చివాట్లు అల్లం పెసరట్టంత కమ్మగా ఉంటాయి అంటూ నవ్వి, అయితే నీకు బాగా కోపం వచ్చిందన్నమాట అన్నారు. కోపం అది రవ్వంతే, బాధే మరింత అంటూ నేను నవ్వాను.
విష్ణు ఇంట్లో పరిస్థితి చక్కబడే వరకు పెళ్లి ఆలోచన లేదు కాబట్టి నేను ఏదైనా కంప్యూటర్ కోర్సు చేయాలనుకున్నాను. నాన్నగారు విష్ణు సలహా కూడా తీసుకోమన్నారు. విష్ణు కూడా అంతా నీ ఇష్టమేనని, నీ ఆలోచన బాగుందని అనటంతో పద్మ వెళ్ళే ఇన్స్టిట్యూట్లోనే నేను చేరాను. సంగీత సాధనకి మరికొంత సమయాన్ని కేటాయించగలుగుతున్నాను. రిజల్ట్స్ వచ్చిన రోజు ఫస్ట్ క్లాస్ వచ్చినందుకు విష్ణు కంగ్రాట్స్ చెప్పారు. ఫ్లవర్ బొకే కేక్ షాపు నుంచి వచ్చి ఏర్పాటు చేశారు. విష్ణు మాటల్లో మునుపటి హుషారు మాత్రం కనిపించడం లేదు. విష్ణు ఉన్న పరిస్థితుల్లో అది సహజమేనని అనిపించింది. నాకు మాత్రం విష్ణు ఆలోచనలతోనే తెల్లవారుతోంది. నిద్ర లేవగానే తన మాటల్ని, నవ్వుని గుర్తుకు తెచ్చుకుంటూ బద్ధకంగా కాసేపు పక్క మీదే ఉండిపోతాను. పగలంతా ఏ పని చేస్తున్నా లోపల ఏం చేస్తున్నారో, ఎలా ఉన్నారో అని విష్ణు ఆలోచనలే. నిద్రపోయే ముందు అంతే, నిద్రలోనూ అవే కలలు, అదే కలవరం. ఇలాగే రోజులు వారాలుగా, నెలలుగా గడిచిపోతున్నాయి. ఒకరోజు విష్ణు హఠాత్తుగా వచ్చి పెళ్లి ఆలోచన చెప్పారు. తండ్రి ఆరోగ్యం ఎప్పటికి మెరుగుపడుతుందో డాక్టర్లకి తెలియటం లేదని, అందుకే రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి జరగటం బాగుందని అనుకుంటున్నట్టుగా చెప్పారు. ఆంటీ, అంకుల్, నాన్నగారు అందరూ కలిసి కూర్చుని మాట్లాడుకుని ఆ పరిస్థితిలో విష్ణు ఆలోచన సరైందేనా అని అనుకున్నారు. నన్ను అడిగితే అభ్యంతరం లేదని చెప్పాను. నానమ్మకే కొంచెం అసంతృప్తిగా ఉంది, చుట్టుపక్కల లేకుండా రిజిస్టర్ మ్యారేజ్ ఏమిటని. కానీ చేయగలిగింది ఏమీ కనిపించక సరే అంది. ఆ తర్వాత నెల 15 రోజులకే రిజిస్టర్ ఆఫీస్లో రామబ్రహ్మ అంకుల్, ఆంటీ, కరుణ, నాన్నగారు, పద్మల సమక్షంలో విష్ణు నేను దంపతులమయ్యాం. మంగళసూత్రం ఉండాల్సిందేనని నానమ్మ పురోహితులు నిర్ణయించిన సుముహూర్తానికి ఇంట్లో దేవుడు ముందు విష్ణుతో నా మెడలో 3 ముళ్ళు వేయించింది. విష్ణు ఏమీ అభ్యంతరం చెప్పలేదు. మా వెంట విష్ణు వాళ్ళింటికి ఎవరైనా రావటం అనవసరమేమోనని, తర్వాత ఎప్పుడో వీలు చూసుకుని వస్తామని చెప్పారు. తలుపు చప్పుడైంది. నందనవనంలో విహరిస్తున్నట్టుగా మైమరిచిపోయిన మనస్సు ఊహల నుంచి బయటకొచ్చింది. తలుపు తీసేసరికి నవ్వు ముఖంతో ముత్యాలు నిలబడింది. రుక్మిణమ్మగారు పంపించారంటూ జాజి మొగ్గల మాలను నా చేతికి అందించింది. పద్మ పుట్టినరోజని గుర్తుకొచ్చిన ఉదయమే ఫోన్ చేశాను. 4 నిమిషాలు సరదాగా మాట్లాడి ఫోన్ పెట్టేశాక విష్ణు పద్మ సంగతులేమిటి అడిగారు. మీ నలకుబేరుడి సంగతులేమిటని పద్మ అడిగింది అంటూ నవ్వాను. నలకూబరుడెవరు? ఆశ్చర్యంగా చూశారు. అది మీకు మేం పెట్టుకున్న పేరు అంటూ ఆ రోజు పద్మ అన్న మాటల్ని చెప్పాను. పద్మకి ఇప్పుడు పెళ్లి చూపుల సీన్లు జరుగుతున్నాయి. మొన్న ఒక సంబంధం వచ్చి తప్పిపోయింది, దానికి నచ్చలేదు కాబట్టి శుభం అనుకుందట. నేను పెళ్లి చూపుల రోజు వేసుకున్న లక్కీ డ్రెస్ ఇమ్మని అడుగుతోంది. ఇదేమిటి, నీకు పెళ్లి చూపులు ఎప్పుడు జరిగాయి? ఆశ్చర్యంగా అడిగారు. నాకు నవ్వొచ్చింది. మొదటిసారి మీరు మా ఇంటికి వచ్చిన రోజు నాకు పెళ్లి చూపులు జరిగాయని పద్మ సరదాగా అంటుంది. ఆ రోజు నేను వేసుకున్నది లక్కీ డ్రెస్ అట. ఆ డ్రెస్సు వేసుకోవటమే కాదు, నుదుటి మీద మట్టి మరకలు, ముక్కు మీద కొంచెం కోపం కూడా అతికించుకోమని చెప్పు సరిపోతుంది అని నవ్వుతూ, ఈరోజు టిఫిన్ ఏమిటి అని అడిగారు ఏదో ఫైల్స్ చూసుకుంటూ. అంతకుముందు కిందకెళ్ళినప్పుడు శాంతమ్మ రుబ్బిన పెసరపిండిని గిన్నెలోకి తీయటం చూశాను. అందమైన అమ్మాయి చీకట్లు లాంటివి చెప్పాను, చీవాట్లు లాంటివి.
ఒక క్షణం ఆలోచించి అర్థమైనట్టుగా అల్లం పెసరట్ట అంటూ నవ్వారు. ఇద్దరికీ ఇక్కడే తీసుకురా హుషారుగా అన్నారు. నేను చెంగుమంటూ కిందకెళ్ళి శాంతమ్మ వేస్తానంటే వద్దని చెప్పి నేనే జాగ్రత్తగా వేసి తీసుకొచ్చాను. అన్నీ రెడీగా ఉన్నప్పుడు వేయటం పెద్ద పని కాకపోయినా నేనే చేశానని చెప్పాను. నీ చేయి తగిలినందువలనే కాబోలు ఇంత రుచిగా ఉన్నాయి అని సరదాగా అన్నారు. ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ తినటం నాకు చాలా బాగుంది. ఇలాంటి చిన్న చిన్న పనులు చూస్తూ కాలక్షేపం చేయటం కాకుండా నీకు ఇష్టమైన వ్యాపకం స్కూల్ పెట్టే విషయం గురించి ఆలోచిస్తున్నాను. కాకపోతే కొన్నాళ్ళు నా పనులన్నీ కొలిక్కొచ్చే వరకు ఆగాలి మరి. నిజంగానా? అవునన్నట్టుగా తల ఊపగానే విష్ణు మెడ చుట్టూ చేతులు వేసి చెంపకు పెదవులను అనిచ్చాను నేను. Thanks చెప్పే పద్ధతి అదని విష్ణువుకు తెలుసు. విష్ణు కూడా నా నడుం చుట్టూ చేతులు వేసి, అసలే తనివి తీరని కొత్త మోజు, ఆ పైన నువ్వు ఇలా కవ్వించావంటే ఆలోచించుకో, నీకే కష్టం, రోజంతా ఇలా నీ చేతుల్లో బందీగా ఉండిపోవాల్సి వస్తుంది అన్నారు. పర్వాలేదు, నాకు అది ఇష్టమైన కష్టమే అంటూ నవ్వాను. ఇద్దరు నవ్వుకుంటూ తలుపులు తీసేసరికి అత్తయ్య తన గదిగుమ్మ ముందు నిలబడున్నారు. నవ్వు మొహాలతో బయటకు వచ్చిన మమ్మల్ని చూడగానే అత్తయ్య మొహంలోకి ఏదో అప్రియ భావం వచ్చినట్టుగా అనిపించింది. నిజమేనా లేక నేను పొరబడుతున్నానా తెలియటం లేదు. విష్ణు తల్లికి వెళ్ళొస్తానంటూ చెప్పి చకచకా మెట్లు దిగి వెళ్ళిపోయాడు. అత్తయ్య అక్కడి నుంచే నీరజన్ రమ్మని కేకబెట్టి లోపలికి వెళ్ళిపోయారు. కాళ్ళు నేలకు అంటుకుపోయి కదలలేనట్టుగా 2 నిమిషాలు అక్కడే నిలబడిపోయిన నేను తర్వాత మెల్లగా లోపలికి వెళ్ళిపోయాను. అదండి మరి తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.